హాయ్ హాయ్ శాంతి అక్క. లైక్ thank you అక్క. గుడ్ ఈవినింగ్ అక్క. ఆ? వస్తుంది, పడుకున్నాను. కాసేపు నాకు వస్తుంది, పడుకో. అక్క, టీ ఆర్ కాఫీ తాగారా? So don't be hide, please comment. Hi అమ్మ గీతిక. హాయ్ హాయ్ ప్రేమమ్మ. సెకండ్ లైక్ నాది కూడా. టైలరింగ్ చేస్తావా? అర్థం కాలేదమ్మా. ఏం కుడుతుంది మా అమ్మ? ఏం కుట్టలేదు, ఫ్యాన్ అలా సౌండ్ వస్తుందమ్మా, ఫ్యాన్ సౌండ్. అమ్మ, టీ దగ్గర ఏం వంట చేశారు? నేను పుదీనా చట్నీ చేశానమ్మా.
మీరేం చేశారమ్మా? ఏంటి స్పెషల్? ప్లీజ్ అబ్బా లైక్ చేయండి, ప్లీజ్ అబ్బా లైక్ చేయండి. Thank you అమ్మా. 11 మెంబర్స్ ఉన్నారండి. Don't be hide, please comment. So please support చేయండి ఫ్రెండ్స్, హైడ్లో అయితే ఉండకండి. So don't be hide, please comment and support YouTube. Like చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు వస్తుంది చూడ, కాల్ తెచ్చిన్నారు. సూపర్. అవునమ్మా. ప్లీజ్ రండి, నేను ఆపేస్తున్నాను, రండి. మళ్ళీ వస్తాను, మీరు రండి. ఏమైందమ్మా ప్రేమమ్మ? నేను మళ్ళీ వస్తాను, మీరు రండి అబ్బా. 4 మెంబర్స్ ఉన్నారండి. Don't be hide. So please. Hi hi Lakshmi గారు, హాయ్ అండి. చపాతి ఆలు చికెన్ కర్రీ సూపర్ అక్క. లక్ష్మి గారు కొత్తగా వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఉన్నారా ఎవరైనా?